ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, రోజు పొద్దున్న లేస్తే ప్రభుత్వం మీద విష ప్రచారం చేయాలన్న ఆలోచనను మానుకొని ప్రభుత్వం చేసే కార్యక్రమాలల్లా, ప్రభుత్వం చేసే కార్యక్రమాలు అక్కడక్కడ తప్పులుంటే చెప్పడం తప్పులేదు. ఇవాళ వచ్చి అసెంబ్లీలు ఇందాక చెప్తున్నాను, నేను వచ్చి అసెంబ్లీలు తేల్చుకుంటాను. ఏందే అసెంబ్లీలో తేల్చుకునేది? ఫస్ట్ మీ మామను రమ్మని అసెంబ్లీకి, లేదా మీ మామ ఉద్యోగం ఊడబీకి నువ్వు తీసుకొని అసెంబ్లీకి రా, అంతే తప్ప నువ్వు వస్తాం వస్తాం ఏంది వస్తారు? అసెంబ్లీ పెట్టినప్పుడు ఏం చేస్తుర్రు? అసెంబ్లీల కంటే ఎక్కువ బయట రోడ్ల మీద ఆడేయడం సోషల్ మీడియాలోనే ఎక్కువ మాట్లాడుతున్నారు మీరు. దీనికి మీకు ఎమ్మెల్యే పదవులు అవసరమా? ఎవడైనా మాట్లాడచ్చు సోషల్ మీడియాలో, ఏదైనా మాట్లాడవచ్చు బాధ్యతారహితంగా. నేను హరీష్ రావు గారికి ఒకటే చెప్తున్నా, హరీష్ రావు గారు మనకు మాటలు వచ్చని తెలుసు, ప్లస్ నీకు శవరాజకీయాలు నీకేం కొత్త కాదు, ఎందుకంటే నీకు మంచి పేరే ఉంది. ఏది నీ నోట్లకెళ్ళి వచ్చే అంశాలు రాజీనామా, అగ్గిపెట్టే, శవరాజకీయాలు, వీటన్నిటికీ నీకు మంచి అనుబంధం ఉంది. ఎందుకంటే మనకు రాజీనామాలు కొత్త కాదు, ఎలక్షన్లు కలెక్షన్లే మన నినాదం. ఒకప్పుడు 2002లో పార్టీ పెట్టినాక మన నినాదమే ఎలక్షన్ కలెక్షన్. రాజీనామా అంటే మనకు అది మనకు ఫస్ట్ వర్డ్ డిక్షనరీలా, చేస్తే కలెక్షన్ అయిద్దని. అగ్గిపెట్టే అగ్గిపెట్టే ఇంకా శవ రాజకీయాలు, దీంట్లో కూడా మన కనెక్షన్ ఏందో తెలంగాణ ప్రజలకు తెలుసు. ఇవాళ ఎస్ఎల్బీసీలో కూడా గదే శవ రాజకీయం, గదే అనికిరాని ముచ్చట్లు. కాబట్టి హరీష్ రావు గారు ఇంకా చెప్పి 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 అరిగిపోయింది రికార్డు. గత సంవత్సరం నరల ఒక్క రోజన్న తెలంగాణ ప్రజలకు అర్థమయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఎంత చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా పని చేస్తుందా అని చెప్పే దాంట్లో మీరు విఫలమైపోయారు. ఏది తప్పుడు ప్రచారం చేయడంలో నెంబర్ 1 ఊరు, సోషల్ మీడియాలో కూడా మీరే నెంబర్ 1, మేము ఒప్పుకున్నాం. ఎందుకంటే మీకు సోషల్ మీడియాలో మీరు సూపర్. తప్పుడు ప్రచారమే కదా చేయాల్సింది. మంచి ప్రచారం చేయాలంటే చాలా ఆలోచించి చేయాలి. కన్స్ట్రక్టివ్ ప్రాసెస్కి డిస్ట్రక్టివ్ ప్రాసెస్కి చాలా తేడా ఉంది. కన్స్ట్రక్టివ్ ప్రాసెస్ అనేది ఒక లెంతీ టైం తీసుకుంటుంది కట్టాలంటే, కూలగొట్టాలంటే ఒక సెకండ్లో కూలగొట్టచ్చు. మీది డిస్ట్రక్టివ్ ఆలోచన కాబట్టి మీ డిస్ట్రక్టివ్ ఆలోచన ప్రజలపై రుద్దొద్దని కోరుకుంటున్నాం.